Morning friends, అందరు బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో వచ్చేసి చికెన్ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలి, తినాలి, పారేసుకోవాలి, ఇలాంటివన్నీ మొదలు పెడుతుంది శ్రీకళ. యూట్యూబ్లో చాలా రోజులైతుంది వీడియోలు చేయక. మరి ఆ రకంగా హ్యాపీ దీపావళి, ముఖ్యంగా అడ్వాన్స్ ముందుగా వెనగ్గా పక్కగా. మరి శ్రీకళ చికెన్ ఏం చేస్తానో చూపు ఒకటి. ఓహో, ఇక చూసుకో నా సాయంగా చికెన్కి ఉప్పు కారం అంటించి
చికెన్ రుద్దుతున్నా. పసుపు వేసి, ఉప్పు వేసి, అల్లం వేసి అన్నీ కలుపుతాను, పట్టిస్తాను చికెన్కి.
పప్పే సుక్కు.
పప్పు వేయలే, ఉప్పు వేసి కారం వేసి.
మిట్ట మధ్యాహ్నం 9-10:30 టైంలో తాలింపేసింది. చెయ్యి చెయ్యి నా బట్ట. మా బావోళ్ళు వచ్చారు, మా చెల్లెళ్ళు వచ్చారు ఆదివారం రోజు. మరి దీపావళి శుభాకాంక్షలు. రేపు దీపావళి, ఇయ్యాల ఇది. ఎందుకంటే ఫ్రెండ్స్, వాస్తవానికి కార్తీక పౌర్ణమి 22వ తారీఖు నుంచి దీపావళి. మీ కాడ ఎప్పుడు చేస్తున్నారు? మంగళవారమా సోమవారం? అసలు చాలా మంది రకరకాలుగా అంటున్నారు. మా కాడైతే సోమవారం మొదలు పెడుతున్నారు. మా కాడ మా ఊర్లో ఎట్లా ఉంటుందంటే, మేకపోతులు ఎప్పుడు పోతే అప్పుడు పండగ. మా ఊర్లో మేకపోతులు ఎప్పుడు పోతే అప్పుడు పండగ. అది పల్లెటూరు వ్యవహారం. ఇంకా పోతే ఆదివారం ఇవాళ, మరి సోమవారం రోజు మా ఇంట్లో అందరు ఎప్పుడు వస్తే అప్పుడే పండగ అనుకోండి.
ఆదివారమే పండగ ఇయ్యాల. అందరు ఎప్పుడు వస్తే అప్పుడే పండగ.
సోమవారం రోజు మా ఇంట్లో అందరు ఎవరు ముట్టుకోరు. శనివారం సోమవారం మా ఇంట్లో ఎవరు తినరాము అని సోమవారం దీపావళి వచ్చిందని ఇక చికెను మటను తెచ్చి ఇవాళనే మొత్తం వండుతున్నారు. ఇకపోతే 26వ తారీఖు నేను అయ్యప్ప స్వామి ఆలోచించుకోవడం జరుగుతుంది. ప్లస్ 22వ తారీఖు నుంచి కార్తీక మాసం. మరి ఇక కార్తీక మాసం నుంచి ఇక మన మా ఇంట్లో ఓన్లీ ఆకుకూరలు, కూరగాయలు మరి ఆ చొప్పున వండుతాం. ఇక నెల 60 రోజుల దాకా మాలేసుకుంటాం కాబట్టి 60 అంటే దాదాపు 2 నెలల దాకా కూడా చికెన్లు కానీ మటన్లు కానీ ఏమీ ఉండవు. ఇక అదేదో ఇయ్యాలనే మొత్తం మొదలుపెట్టి ఆఖరి చేసి ఆగమాగం చేస్తున్నాం. మరి నేను ఎక్కడ ఎంతసేపు ఆగుతాను? నువ్వు
మాట్లాడుతూనే ఉన్నా, మాట్లాడ నాన్ స్టాప్ మాట్లాడుతూనే ఉన్నా, ఆపకుంటా అని.
నాన్ స్టాప్ అంటే ఏం చెప్పు కదా. ఈ ఆహా, వైఫ్ అంటే ఏంది కదా?
అంతేగా.
వైఫ్ అంటే
వైఫ్ అంటే ఏమని, పెళ్ళము అని, మొగుడు అని.
హస్బెండ్ అంటే సరే, నేను చెప్పింది చెప్తావా?
చెప్పను.
ఎందుకు
మన తల తక్కేవారని చెప్తా కానీ నేను చెప్పను, చెప్పను అన్ను.
అట్టగా నేను చెప్పింది చెప్పు కదా. నేను అన్నదంటవా? తొండి చేస్తుంది మా అమ్మ. తొండి అంటే ఏంది?
బిగ్ బాస్ ఇది అంత చేయడానికి ఇది బిగ్ మోసం, అబద్ధం.
తొండి అంటే ఏంది? తొండి అంటే మోసమా?
అంతేగా, అబద్ధం ఆడటమే.
మీకు బిగ్ బాస్లో నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
ఎవరు లేరు.
నాకు నాగార్జున.
ఆయన అందులోకి రాడుగా, హౌస్లోకి రాడు, హౌస్లోకి రాడుగా
నాకు నాగార్జున అంటే ఇష్టం. ఇది బాగుంది. బిగ్ బాస్ వచ్చింది నాగార్జున.
ఆయన, హౌస్లోకి రాడుగా బాబు.
హౌస్ రాకపోయినా పక్కన నుండి చూస్తున్నాడుగా. ఫ్రెండ్స్, ఈసారి శ్రీకాళని బిగ్ బాస్కి పంపిద్దాం అనుకుంటున్నా. నేను పోన్లేండి.
మనం తీసుకుంటారా సామాన్యులు అంటే?
తీసుకుంటే పోతావా?
ఆ, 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 దొబ్బులు ఆడికి పోయింది, వాళ్ళు చెప్పింది చేస్తా చేస్తా, వాళ్ళు ఏం చెప్తే అది చేస్తా, అంతేగా.
దుబ్బ లేపుతావా? ఆడిపోయి ఏం చేస్తావు? వంట చేస్తావా? అవుతున్నా ఫ్రెండ్స్, ఈసారి శ్రీకాళని ఇక ఆడిపోయి చీరలా కడతావుగా.
అంతే. ఎవరు ఎట్టున్నా కాదు, మనం ఎప్పుడు ఎట్లా ఎట్టున్నామో అట్టే ఉండాలి.
అసలు బిగ్ బాస్ అంటే బాగుంటుందా?
బాగుండేది అంటే అదొక ఇక అదొక గేమ్, అదొక
ఇందాకేదన్నా మంచితనానికంటే
బిగ్ బాస్ అది షోలో అనేవాళ్ళు రెండేపులు ఉన్న నేమల్స్నే తీసుకుంటున్నారు.
అంటే
అంటే మంచితనం పక్కన పెడితే కొంచెం పక్కన నేమో ఉన్న వాళ్ళని కూడా ఎక్కువ తీసుకుంటున్నారు బిగ్ బాస్.
పక్కనే ఓన్లేందే.
ఉంటారుగా ఎడ్డితెడ్డంగా మాట్లాడటం కొంతమంది.
మరే నీకు అర్థం కావట్లే కదా.
ఎందుకంటే జనాలు వాళ్ళని ఇష్టపడతారా, మంచి వాళ్ళని ఇష్టపడతారా జనం?
జనం మంచిగా నువ్వు వంటలు చేస్తే ఇష్టపడడం తక్కువ ఉంటారు. ఇప్పుడు మనకి సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు యూట్యూబ్లో? 4 లక్షలు ఉన్నారు. అదే నువ్వు నేను కొట్టుకొని తన్నుకొని బూతులు తిట్టుకో 1 మిలియన్ అవుతారు.
మనది వేరు బిగ్ బాస్. బిగ్ బాస్ అంటే ప్రపంచం అంతా చూస్తారు, మన వీడియో ప్రపంచం అంతా చూడాలి.
నీకు అర్థం కావట్లే కదా. నేను కత్తెర బాబుతో చేసిన సాంగ్ 1 మిలియన్ చూశారు, నీతో చేసిన సాంగ్ 3 లక్షలు చూశారు.
అదే మంచి కంటే చెడుకే ఇక్కడ ఆప్షన్ ఉంది. నేను అదే బాబా, మంచి కంటే చెడుకే ఎక్కువ ఆప్షన్ ఉంది. అంటే బిగ్ బాస్ అంత చెడు అని కాదు, అందులో మంచోళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఎక్కువ ఆప్షన్ అయితే పక్కన రెండేపు నేమ్స్ ఉన్న వాళ్ళకే ఎక్కువ ఆప్షన్ ఇస్తారు బిగ్ బాస్ ఆయన సార్ నాగార్జున సారు.
చెప్పు కాదు కదా, నువ్వు ఇంత సంసార పక్షంగా ఉంటున్నావు కదా. నీతో చేసిన సాంగ్ 3 లక్షలు చూశారు, కత్తెర బాబుతో చేసిన సాంగ్ 1 మిలియన్ చూశారు.
అందుకే మనం తీసుకోరు అంటున్నా నేను, అందుకే మనం తీసుకోరు అంటున్నాను నేను బిగ్ బాస్లో.
అందుకనే నువ్వు నన్ను తిట్టి నేను తిడతా.
బిగ్ బాస్లో మనం తీసుకోరు, ఎందుకంటే మోడల్ మోడల్గా డ్రెస్సులు వేసుకోవాలి, ఎక్కువ ర్యాష్ మాట్లాడాలి, అంత ఇక కొంచెం అల్లరి తొంటరి ఎక్కువ చేయాలి.
తీసుకో.
నిజాయితీగా నీతిగా ఉండడం వల్ల ఎవరు తీసుకోరు. ఎందుకంటే జనం ఇష్టపడరో తెలియదు, బిగ్ బాస్ ఎక్కువ ఇష్టపడరో తెలియదు.
నిజమే ఆ మాట. మరి ఏం చేద్దాం చెప్పు. జనం కూడా ఎంటర్టైన్మెంట్ అంటే మంచి చూడట్లేదు, ఎంటర్టైన్మెంట్ చూస్తున్నారు. 10 మందికి వాళ్ళ నవ్వు రావాలి. ఇటు కూడా అవతలోడు ఆగం కావాలి, అవతలోడు ఆగం. ఇప్పుడు ఒక నడుస్తున్నప్పుడు రాయి దగ్గర కింద పడితే ఫస్ట్ మనకి ఏమవుతుంది? నవ్వు వస్తుంది. ఆ నవ్వునే ఇష్టపడుతున్నారు. వాడు అయ్యో అని అనుకునే వాళ్ళు తక్కువ. దాదాపు 100లో 3 నలుగురే ఉంటారు. సమాజమే మారిపోయింది. ఇంకా ఏం చేసేదేం లేదు మనమైతే.
అందుకనే నేను అంటున్నా బిగ్ బాస్ పంపిస్తా అంటే మనం తీసుకోరులే సామాన్యులు అంటే అంటున్నా.
అందుకనే మన ప్రయత్నం మనం చేద్దాం. నిన్నైతే పంపించడానికి నీ ప్రయత్నం అష్ట కష్టాలు పడతా ఈసారి. నేనైతే పోన్లే ఫ్రెండ్స్, నేను పోతే పాపం మా ఆమె
ఉండలేవా అందులో?
నేను ఉండలేను, నా వల్ల కాదు.
ఉండలేవా? అందుకని సేమ్ పీస్ చేయలేదా?
నేను
అదే మొన్న ఏం పేరు ఉండేగా మా నువ్వు సేమ్ బే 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 అంటారు నువ్వు కూడా కోపం వస్తే.
మాస్క్ మ్యాను, గుండో టైప్ నేను
ఏం అనలేక ఎదురు
ఫ్రెండ్.
కోపం అంటే అట్లా ఏం తీసుకుండు. కానీ అట్లున్న కరెక్ట్ కాదు.
నేను ఆ టైప్ ఫ్రెండ్స్, నా వల్ల కాదు. మా ఈ నటించడం నా వల్ల అసలే కాదు. వామ్మో దేవుడు, నాకు అన్ని రావు తల్లి, నేను నా లెక్కనే ఉంటా.
నటించే కాడ నటించాలి, జీవించే కాడ జీవించాలి. అన్నీ ఉండవు.
నీ అమ్మ జీవి.
నీ లేకుంటే చెప్పట్లే, ఆడనే తప్పన్నారు.
అవును మాస్కే
నీ వెనకొక మాట ముందు ఒక మాట, మనిషి ముందు ఒక ఎవరు, మనిషిని ఒక ఎవరు ఉన్న వాళ్ళనే మంచి నిదానంగా ఆడు అంటున్నారు బిగ్ బాస్లో కూడా. ఆయన స్టేజ్ అంటే నువ్వే ర్యాష్గా మాట్లాడు, నువ్వే లాంగ్వేజ్ తేడాగా ఉంది, నువ్వే కరెక్ట్ కాదు అన్నారు, పంపించారు.
నటించే వాళ్ళనే ఉంచుతున్నారు బిగ్ బాస్లో.
అంటే జనం కూడా ఓట్లు వేసారు అంతే వేశారు, ఆ షోలో విన్నర్ కూడా అంతే ఉంది.
అవును,
ఇంక అంతే మరి, ఇక ఏదైనా అంతే. నువ్వు కూడా అంతే ఉండవు, వెంబడే పంపిస్తారు నిన్ను వారానికి.
నిన్నైతే
మాధురి గారిని ఒక వారం ఉంచారు, నిన్ను వారం కూడా ఉంచరు.
ఓబో.
మాధురి గారు చెట్టు అరుతుంది, చిన్న చిన్న విషయానికి అరుతుంది, కావాలనే అరుతుంది ఆడ,
అవును, కావాలని అడతారు. నువ్వు కొత్తగా వచ్చిన అందరూ కావాలని చేస్తుంది
కావాలనే అరుతుంది ఆడ. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ ఫోకస్,
అది.
జనంలో ఎక్కువ ఫోకస్ ఉండాలని చెప్పి ఆ చిన్న చిన్న విషయాలకు కూడా పెద్దగా రియాక్ట్ అవుతుంది. రియాక్ట్ కావాల్సిన అవసరం కాడ రియాక్ట్ కావట్లేదు, వద్దని కాడ ఎక్కువ రియాక్ట్ అవుతుంది.
ఎందుకు
అంతకుముందు అంతగనంగా లేదు, మంచిగా ఉంది, న్యాచురల్గా ఉంది బిగ్ బాస్ అంటే అందరూ చేశారులే. కానీ మరీ వీళ్ళు వచ్చిన కాంచి ఎందుకు చేస్తున్నారంటే ఎక్కువ వీళ్ళే కనపడాలి, ఎక్కువ వీళ్ళనే అనాలి, టాస్క్ అంతా వీళ్ళ దగ్గరే ఉండాలి, వీళ్ళే గేమ్ ఆడాలి, వీళ్ళనే తిట్టుకోవాలి, వీళ్ళ మీదే కంప్లైంట్ రావాలి.
మీరు చెప్తే నువ్వు మ్యాటర్ ఏంటంటే, నేను చెప్తే నువ్వు బయట ఉన్నోళ్ళు బయట 6 వారాలు చూశారు కదా వాళ్ళు, కెమెరా ఎట్లా పెడతారు, ఎవరి మీద ఎక్కువ పెడతారు ఫోకస్.
వైట్ కార్డు వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు బాగా. ఆలోచించి ఆలోచించి వచ్చారు అందులో.
అర్థమైందా నీకు? 6 వారాలు చూశారు కాబట్టి బిగ్ బాస్ ఎలా ఉంటుందో వాళ్ళకి ఐడియా ఉంది. అందుకే అక్కడ పోయి కెమెరా మొత్తం వాళ్ళ మీద ఉండేటట్టు చూసుకుంటున్నారు కావాలని. అది విషయం. ఫస్ట్ పోయిన వాళ్ళకి ఏం రాదు
వాళ్ళే మంచిగా ఆడారు,
వాళ్ళు, మరి అందుకే ఏం రాదు, జాగ్రత్తగా ఆడతారు అన్నమాట వాళ్ళు. అరిచిన వాళ్ళే ఎక్కువ చూపిస్తారు బిగ్ బాస్ వాళ్ళు కూడా.
అందుకే ఎక్కువ ఆడుతున్నారు. చందాన బట్టలు బ్యా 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 అని ఏది కోతులు కొట్టుకున్నట్టే ఉంది.
అది
ఫన్నీగా ఉండాలి ఏదైనా, మరి అంత ఆలబిత్తిరి గొడవలు పెట్టుకుంటే బాగోదు చిన్న చిన్న దానికి.
చూశారుగా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మరి మా యామని బిగ్ బాస్ పంపిద్దాం.
ఈసారి ఎవరు తీసుకోలేదు, పోయినసారి ప్రశాంత్ అన్న రైతుని తీసుకున్నారు, ఒక రైతుని తీసుకోవచ్చుగా
మా ప్రశాంత్కి మధ్యలో ఇంకో బిగ్ బాస్ వచ్చేస్తుంది కదా ఈ 9
వచ్చింది. అదే రైతులను తీసుకోవచ్చు, తేపోకల్ని ఎప్పుడు సీరియల్ వాళ్ళని, సినిమా వాళ్ళని, బయట ఉన్న వాళ్ళని తీసుకోపోతే
ఏందో ఏమో అమ్మతుంది ఏందో
రైతులను కూడా తీసుకోవాలి, అవకాశం ఇవ్వాలి రైతులకు కూడా.
ఫ్రెండ్స్. వామ్మో ఏంది ఎంతసేపు
అటెండే ప్రశాంత్ అని అన్నారు, మన కూడా అంతే అంటారు. ఇక అవకాశం వచ్చినప్పుడు రైతు అనేవాడు అన్నింటిలో ఉండాలి.
ఈ ఆడోళ్ళు ఎంత తట్టింది, పొద్దున్న మారుతూనే ఉంటారు. ఫ్రెండ్స్ చూశారుగా వీడియో. శ్రీకళను బిగ్ బాస్ పంపిద్దామంటారా వచ్చే సంవత్సరం? ఈసారి మన విషయం కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ఎంతసేపు మారుతుందో, మా 2 గంటలు మారుతుంది, మీకు బోర్ కొట్టదు. చికెన్ నాకు ఆకలి కూడా తెచ్చిపోయింది ఈ
వస్తుందయ్యా, ఇంకొక 5, 10 పావు గంట అయితే అయిపోతుంది.
కానీ.